నమస్తే దోస్తులు, ఒక మిడిల్ క్లాస్ కుటుంబం బంగారు కొనాలంటే ఇప్పుడు చుక్కలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే రేట్లు బాగా పెరిగిపోయినాయి, మోసాలు కూడా బాగా పెరిగిపోయినాయి. మనము కొనేటప్పుడు అతి జాగ్రత్తగా లేకపోతే మనకు కూడా ఇగో ఇలాగే మోసం అయిపోతుంది. చూడండి, రేకు తీసి అది బయటది అల్యూమినియం అది పెట్టేసిండు, దాన్ని వేసేసిండు. మళ్ళీ ఇగో గాజును కూడా ఎట్లా ఎత్తుండు చూడండి, అది అస్సలు ఏర్పడది, అంత మంచిగా చేస్తారు. మనం ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు బంగారం అమ్మబోయినా కానీ ఏదైనా గొలుసు వేరే చేయించుకోవాలనుకున్నా కానీ తరుగు మస్తు పోతుంది. అరే మేము కొనేటప్పుడు గంతుండే, ఇప్పుడు గింత అయిందా, ఇన్ని రోజులలో గింత కరిగిందని మనం అనుకుంటాం. కానీ ఇగో ఇలాంటి మోసాలు జరుగుతాయి. అది బంగారాన్ని ఆస్కాంతానికి అస్సలు అంటుకోదు. ఇట్లా గీకినా కానీ మొత్తం గోల్డ్ వెళ్తుంది, వేరే కలర్ రాదు. ఇగో అది మళ్ళా కాల్చినా కానీ కర్రెగా అస్సలే కాదు, కరుగుతుంది కానీ కర్రెగా కాదు. మీరు కొనేటప్పుడు అతి జాగ్రత్తగా కొనుక్కోండి. మీకు నమ్మకం ఉన్న దుకాణాలకే ఓన్లీ. వేరే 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 ఏడన్నా రేటు తక్కువ ఉన్నదని పోయి ఆడ కొన్నారనుకో, ఇగో ఇలాగ మోసపోతారు. బంగారం కొనేటప్పుడు జాగ్రత్తగా. నచ్చితే లైక్ చేయండి, ఫాలో.